ntr రామారావుగారిని మానసికంగా హత్య చేసింది చంద్రబాబు నాయుడు. మీరు పాపం సినిమాల్లో ఉండి బాగా నటించి మనము దేవుళ్ళని చూడలేదు. ntr రామారావు గారి రూపంలో కృష్ణుని చూసుకున్నాం, రాముడిని చూసుకున్నాం, వెంకటేశ్వర స్వామిని చూసుకున్నాం, రకరకాల దేవుళ్ళని చూసుకున్నాం. ఒరిజినల్గా మనకు దేవుడు కనపడకపోయినా ntr రామారావు గారి రూపంలో దేవుణ్ణి చూసుకున్నాం మనం. అటువంటి మహానుభావుణ్ణి వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులు వేయించారయ్యా మీరంతా కలిసి. ntr రామారావు గారి చివరి రక్తపు బొట్టు వరకు, చనిపోయే వరకు నేను, నాతో పాటు పదమూడు మంది ఎమ్మెల్యేలు ntr రామారావు గారితో ఉన్నాం. మీరంతా వైస్రాయ్ హోటల్లో సూట్ కేసులు తీసుకొని చంద్రబాబుని సీఎం అని చేశారు మీరు. మేము నిజాయితీగా చిత్తశుద్ధితో ntr రామారావు గారితో కూడా కొనసాగాం. చనిపోయే వరకు ఎన్టీఆర్ గారితో ఉన్నాం మేము. మీలాంటి బుద్ధులు మాకు లేవు. ఏం మాట్లాడుతున్నావో? ఆఖరాకి మెంబర్షిప్ బుక్స్ లో కూడా ntr రామారావు గారి ఫోటో తీయించేసినాడు చంద్రబాబు నాయుడు. దీని మీద తాళపాక రమేష్ రెడ్డి గారు, శ్రీపతి రాజేశ్వరరావు గారు గొడవ చేస్తే మరుసటి రోజు మళ్ళా మెంబర్షిప్ బుక్స్ లో ntr రామారావు గారి ఫోటో చేర్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇంకొక విషయం గమనించండి, కృష్ణా జిల్లాకి ntr రామారావు గారి పేరు పెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీకుందా కొంచెమైనా? మీకుందా ఆ మనసు? మీకుందా? ntr రామారావు గారి పేరు పెట్టిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కృష్ణా జిల్లాకి. మీరేం చేశారు? అవసరానికి ntr రామారావు గారి బొమ్మను వాడుకుంటున్నారు, అడ్డం పెట్టుకుంటున్నారు, చెప్పులు వేయాల్సిన దగ్గర చెప్పులు వేశారు, అధికారం లాక్కున్నారు. మీ వల్ల ntr రామారావు గారు చనిపోయినారు. ఈ రోజు ntr రామారావు గారు భజన చేస్తా ఉన్నారు. చంద్రమోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, నీకన్నా కూడా ntr రామారావు గారి కుటుంబం అంటే నాకు అభిమానం. నీలో నరం నరం విషం నీలో. నీకు ఉదయం ఉదయం లేచి గోవర్ధన్ రెడ్డి గారే నిన్ను తంతా ఉన్నాడు, తన్నించుకుంటున్నావు. ఏదో ఒకటి మాట్లాడతావు గోవర్ధన్ రెడ్డి గారిని, అతను కాలుతో ఎగిసెగిసి తంతా ఉన్నాడు. నీకు బుద్ధి లేదు, నీకు మనిషివి కాదు నువ్వు. నా సంగతి నీకెందుకు చంద్రమోహన్ రెడ్డి? నీ సంగతి నువ్వు చూసుకో. ఏదో ఆ ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యే అయిపోయినావు, నా గురించి మాట్లాడతావా? నీకు అర్హత లేదు. అదేమంటే మా పున్నూరు విజయాన్ని ఒకటి దొరికాడు ఆయనకి. ఆయనకి ఫోన్ చేసేది మా మేనమామ కొడుకు నన్ను తిట్టాడయ్యానంట అంట. మరి అంత మేనమామ కొడుకు మీద నీకు అంత అభిమానం ఉంటే రెండు వేల పన్నెండులో నా మీద ఎందుకు పోటీ చేసావు కోవూరులో? ఆ రోజు ఎడకపోయింది? మా మేనత్త చెప్పింది కదా, వద్దురా సేనన్న కొడుకు, సేనన్న చనిపోయినాడు, నువ్వు పోటీ చెయ్యొద్దురా అంటే నువ్వు వచ్చావుగా తెలుగుదేశం పార్టీ తరఫున. బాగలేదు, పద్ధతులు మార్చుకో. ఏదో గెలిచిపోయినావు ఎమ్మెల్యేగా, నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో. ఎందుకు మా మీద పడతావు? మమ్మల్ని తిడితే నీకు మంత్రి పదవి వచ్చేస్తుందా?